అందరికీ నమస్కారం. Welcome to S R K News. Tallapudi మండలంలో జరిగిన బంగారు తాడు దొంగతనం కేసును పోలీసులు వేగంగా ఛేదించారు. విశ్వసనీయ సమాచారం అందడంతో ఈ నెల మూడో తారీఖు సోమవారం ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అక్టోబర్ ఎనిమిదో తేదీ సాయంత్రం గజ్జరం గ్రామానికి చెందిన గన్నిన నరసమ్మాంబ ఇంటి వద్ద ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు మహిళను బెదిరించి మెడలోని బంగారు మంగళసూత్రతాడు లాక్కొని బ్లూ కలర్ గ్లామర్ బైకుపై పరారయ్యారు. నరసమాంబ ఫిర్యాదు మేరకు తాళ్లపూడి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సోమవారం ఉదయం పది నలభై ఐదు గంటల సమయంలో బల్లిపాడు గోదావరి ర్యాంపు వద్ద ముద్దాయిలు షేక్ సుభానీ, జానీ, దేశగిరి గంగరాజు, వడ్డీ చరణ్రాజును ఎస్ఐ టి రామకృష్ణ ఆధ్వర్యంలోని బృందం అదుపులోకి తీసుకుంది. వారి వద్ద నుంచి దొంగతనం చేసిన బంగారు తాళ్లతో పాటు బ్లూ కలర్ గ్లామర్ బైకును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ముగ్గురిని న్యాయస్థానంలో హాజరుపరిచి జ్యుడీషియల్ రిమాండ్కు తరలించారు. ఈ ఆపరేషన్ను కొవ్వూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారి G Devakumar, rural circle inspector Vijayababu పర్యవేక్షణలో C C S S I Ravindra, Tallapudi S I K Ramakrishna, probationary S I C H Aditya Srinivas బృందం విజయవంతంగా పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు.
కిందటి నెల అనగా అక్టోబర్ నెలలో ఎనిమిదో తారీఖున మన గజ్జరం గ్రామంలోని ఆ గన్నిన నరసాంబ అనేటువంటి మహిళ డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. ఆవిడ ఇంట్లో ఒంటరిగా ఉండగా ఒక ముగ్గురు వ్యక్తులు ఆవిడ ఇంటి దగ్గరకు వచ్చి, మేము కేబుల్ బాగు చేసేవాళ్ళము, మీ కే మీ టీవీ రిపేర్ అని వచ్చి వచ్చి చూపిస్తుంది, మీ టీవీ రిపేర్ చేయాలని అంటే మాకు ఎలాంటి రిపేరు లేదని ఆవిడ చెప్పిందండి. అయితే వాళ్ళు రిపేర్ లేదంటున్నారు కదా, మేము కంపెనీకి పెట్టాలి, మీరు టీవీ పక్కన నుంచుంటే మేము ఒక ఫోటో తీసుకుంటామని చెప్పేసి సదరు మహిళను టీవీ పక్కన నిలబెట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకున్నట్టుగా నటించి అరిసావంటే చంపేస్తాం అని బెదిరించి ఆవిడ మెడలో ఉన్నటువంటి ముప్పై మూడు గ్రాముల మంగళసూత్రాల తాడుని లాక్కుని ముగ్గురు బ్లూ కలర్ గ్లామర్ బైక్ మీద పారిపోవడం జరిగింది. ఆ చుట్టుపక్కల వారు చూసి వాళ్ళని వెంబడించారు. అయినా సరే వాళ్ళు దొరకలేదు. తదుపరి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఇమీడియట్గా మనం కేసు రిజిస్ట్రేషన్ చేసి మనకున్నటువంటి టెక్నికల్ ఆధారాలైనటువంటి టవర్ డంపు మరియు సీసీ కెమెరాల ఆధారంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడం జరిగిందండి. ఈ రోజు అనగా మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో ఆ ముగ్గురు వ్యక్తులు వాళ్ళు దాచినటువంటి దొంగ సొత్తుని తీసుకుని వెళ్ళడానికి అని చెప్పేసి బల్లిపాడు ర్యాంప్ దగ్గరికి రావడం జరిగింది. మనకు ఉన్నటువంటి ఆ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఆ ముగ్గురిని మనం అదుపులో తీసుకున్నాము. వారి మీద కేసు నమోదు అయింది కాబట్టి వారిని జ్యుడిషియల్ రిమాండ్కి ఈ రోజు తరలించడం జరుగుతుంది. ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు వచ్చేటప్పటికి షేక్ సుబానీ జానీ సన్ ఆఫ్ హుస్సేన్, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, కులం ముస్లిం, రాజమండ్రి అండి, రూపానగర్ రాజమండ్రి అండి. రెండో వచ్చేటప్పుడు దేశగిరి గంగరాజు, తండ్రి పేరు నాగరాజు, వయసు ముప్పై మూడు సంవత్సరాలు, కులము కొండారెడ్డి, బొమ్మూరు, రాజమండ్రి అండి. మూడో వ్యక్తి వడ్డీ చరణ్ రాజు, తండ్రి కృష్ణబాబు, వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, ఎస్సీ, రూపానగర్ రాజమండ్రి అండి. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి ఆ స్నాచింగ్ చేయడం జరిగింది. వారిని ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్ని తరలించడం జరుగుతుంది. వారి దగ్గర నుండి బ్లూ కలర్ గ్లామర్ బైకు మరియు దొంగతనం చేసినటువంటి సొత్తుని స్వాధీనం చేసుకున్నాము.